హాయ్ అండి, పదే 10 నిమిషాల్లో పర్ఫెక్ట్గా ఫిట్ అయ్యే బ్లౌజ్ కటింగ్ ఎవరికైనా సరే చాలా ఈజీగా అర్థమైపోతుంది. వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకండి ఫస్ట్, ఎందుకంటే మీరు వీడియోని స్కిప్ చేశారంటే క్లారిటీ అన్నది మిస్ అయిపోతారు. నేను ఎప్పుడు కూడా ఫస్ట్ నా మెథడ్ ప్రకారం హ్యాండ్సే కట్ చేస్తాను. హ్యాండ్స్ కట్ చేయడం కోసం ఇక్కడ డబుల్ ఫోల్డింగ్ అయితే చేసుకున్నాను. డబుల్ ఫోల్డింగ్ చేసుకొని ఫోల్డింగ్ అన్నది నా వైపుగా ఉంది, ఓపెనింగ్స్ అన్నవి నాకు ఆపోజిట్ సైడ్లో అయితే ఉన్నాయి. సో ఇక్కడ నాకు ఆపోజిట్ సైడ్లో ఉంది కదా, కింద వైపున చూడండి హెచ్చు తగ్గుల్లా ఉంది, అంటే క్లాత్ అంతా కూడా ఒకేలా లేదనమాట. అందుకోసమే కింద వైపున ఒక స్ట్రైట్ లైన్ అనేది డ్రా చేశాను. ఇలా డ్రా చేసిన తర్వాత ఎక్స్ట్రా ఉన్న క్లాత్ అంతటిని కూడా నీట్గా కటింగ్ అయితే చేస్తాను. ఇలా కట్ చేసిన తర్వాత ఇక్కడ హ్యాండ్ హైట్ ఎంత ఉందో చూసుకోవాలి. ఇక్కడ నాకు 7.5 ఇంచీలు అయితే వచ్చింది కాబట్టి 8.5 ఇంచీలకి అయితే మార్క్ చేశాను. ఎందుకంటే మనకి కింద వైపున ఖర్చు కావాలి, పై వైపున కూడా ఖర్చు కావాలి. ఇది లైనింగ్ బ్లౌజ్ కాబట్టి కింద వైపున ఒక హాఫ్ ఇంచు సరిపోతుంది, లేదు హెమ్మింగ్ కోసం అయితే కొంచెం ఎక్స్ట్రానే తీసుకోవాలి. అండ్ ఇక్కడ కిందన హ్యాండ్ లూజ్ ఎంత ఉందో చెక్ చేసుకోవాలి. ఇక్కడ నాకు 6.5 ఇంచీలు అయితే వచ్చింది కాబట్టి 6.5 ఇంచీలకి ఒక మార్కింగ్ చేశాను. అండ్ అలానే ఎక్స్ట్రా ఖర్చు కోసం 2 ఇంచీలు ఎక్స్ట్రా పెట్టుకున్నాను. ఇక్కడ మనకి హ్యాండ్ లూజ్ వచ్చేసి 9 ఇంచీలు ఉంది, అంటే 9 నుండి 10 లోపల వచ్చింది అనుకోండి. హ్యాండ్ డౌన్ అన్నది మనం 3.5 ఇంచీలు అయితే తీసుకోవాలి. 9 నుండి 10 మధ్యలో ఉంటాయి, అది ఎంతైనా కానివ్వండి, 9.1 అయినా సరే 9.9 అయినా ఎంతైనా సరే 3.5 ఇంచీలు తీసుకుంటే సరిపోతుంది. ఇక్కడ చూడండి, సెకండ్ లైన్ మీదకి నేను ఆర్మ్ లూజ్ అనేది మార్క్ చేశాను కదా, అక్కడ నుండి టేప్ని సెకండ్ లైన్ మీద స్ట్రైట్గా పెట్టుకొని ఆఫ్గా ఫోల్డ్ చేసుకొని అక్కడ ఒక స్ట్రైట్ లైన్ అన్నది డ్రా చేశాను అనమాట. ఇలా డ్రా చేసిన తర్వాత కార్నర్లో 2 ఇంచీలు అయితే తీసుకున్నాను, ఎందుకంటే మనకి ఇక్కడ ఆర్మ్ లూజ్ అన్నది 9 నుండి 10 మధ్యలో ఉంది కదా, అందుకోసమని ఇక్కడ 2 ఇంచీలు అయితే తీసుకున్నాను. 9 నుండి 10 మధ్యలో ఉంటే ఎంతైనా సరే మనం 2 ఇంచీలు తీసుకుంటే సరిపోతుంది ఆ కార్నర్లో. ఇలా తీసుకున్న తర్వాత హ్యాండ్ షేప్ మనం ఎప్పుడు ఎలా అయితే ఇస్తామో సేమ్ అదే విధంగా ఇచ్చేయడమే. చాలా బాగా సెట్ అవుతుంది. ఇలా గనక హ్యాండ్ కటింగ్ చేశారనుకోండి, ఎక్కడ చుంచులు ముడతలు ఎలాంటివి రాకుండా చాలా పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది. చాలా చాలా హ్యాండ్ మెథడ్స్కి కట్ చేసి ఉంటారు, బట్ ఇలా ఒకసారి ట్రై చేయండి, ఫిట్టింగు అవన్నీ కూడా చాలా బాగా వస్తాయి. సో ఇప్పుడు ఓపెన్ చేసిన తర్వాత లోతుగా మార్క్ చేసాం కదా, దాన్ని అయితే కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ ఈ మిడిల్లో ఒక టక్ ఇచ్చామనుకోండి, మనకి ఫ్రంట్కి ఏది వస్తుందో అన్నది ఈజీగా తెలుస్తుంది కుట్టేటప్పుడు. ఇక్కడ నేను హ్యాండ్స్ కట్ చేయడం అయింది కదా, హ్యాండ్స్ కట్ చేయడం అయిన తర్వాత బ్యాక్ పార్ట్ని అయితే కట్ చేసుకోవాలి. ఫస్ట్ మనం బ్యాక్ పార్ట్ని అయినా కట్ చేసుకోవచ్చు, లేదంటే హ్యాండ్స్ అయినా కట్ చేసుకోవచ్చు. నేనైతే ఎక్కువగా హ్యాండ్సే కట్ చేస్తాను. సో ఇలా సింగిల్ ఫోల్డింగ్ వేసాను కదా, కింద వైపున మళ్ళీ హెచ్చు తగ్గులు లేకుండా స్ట్రైట్గా ఒక లైన్ డ్రా చేసి ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని అయితే కట్ చేస్తాను. ఇలా కట్ చేసిన తర్వాత ఈ బ్లౌజ్ హైట్ ఎంత ఉందో చెక్ చేసుకోవాలి. ఈ బ్లౌజ్ కూడా మనం కుట్టిందే.
14 ఇంచీలు వచ్చింది. ఖర్చుతో కలిపి నేను ఇక్కడ 15 ఇంచీలకి అయితే ఒక మార్కింగ్ అన్నది చేస్తున్నాను. సేమ్ ఇదే మార్కింగ్ని ఇటువైపు కూడా చేస్తున్నాను. ఇప్పుడు ఈ రెండు మార్కింగ్స్ కలిసేటట్లుగా స్కేల్తో స్ట్రైట్ లైన్ అన్నది డ్రా చేశాను. మీకు ఆల్రెడీ చెప్పాను కదా, ఇక్కడ హ్యాండ్ లూజ్ అనేది నాకు 9 ఇంచీలు అయితే వచ్చింది అనేసి. సో 9 ఇంచీలు కాబట్టి ఇది మనం లార్జ్ సైజ్ అనుకోవచ్చు. ఇలా లార్జ్ సైజ్ వచ్చేటప్పుడు మనం 1 ఇంచ్ యాడ్ చేసామనుకోండి, లార్జ్ సైజ్ అనే కాదు, ఆర్మ్ లూజ్కి 1 ఇంచ్ యాడ్ చేస్తే మనకి వన్ సైడ్ చెస్ట్ లూజ్ అనేది వచ్చేస్తుంది. సో 9 ఇంచీలు కదా మనకి ఆర్మ్ లూజ్, కాబట్టి నేను 1 ఇంచ్ యాడ్ చేసుకొని 10 ఇంచీలకి అయితే ఒక మార్కింగ్ అన్నది చేశాను. ఇలా మార్క్ చేసిన తర్వాత ఇక్కడ బ్యాక్ డాట్స్ కోసం కూడా మార్క్ చేశాను. ఇప్పుడు మనం ఆల్రెడీ 10 ఇంచీలకి ఒక మార్కింగ్ చేశాను, అలాగే ఎక్స్ట్రా 2 ఇంచీలు ఖర్చు కోసం మార్క్ చేశాను. ఆ మార్కింగ్స్ టచ్ అయ్యేటట్లుగా స్కేల్తో స్ట్రైట్గా లైన్స్ అనేవి డ్రా చేశాను అనమాట. ఇలా డ్రా చేసిన తర్వాత చూడండి, బ్యాక్ పార్ట్లో నడుము యొక్క హైట్ ఎంత ఉందో చెక్ చేసుకుంటున్నాను. 5.5 ఇంచీలు అయితే వచ్చింది కాబట్టి నేను ఖర్చుతో కలిపి 6.5 ఇంచీలకి అయితే పెట్టాను. పైన నెక్ వచ్చేసి నేను 2.5 ఇంచీలకి అయితే పెట్టాను, అందుకోసమే కిందన 3 ఇంచీలకి అయితే మార్క్ చేశాను అనమాట. పైన ఎంత అయితే మార్క్ చేస్తామో దానికన్నా ఒక హాఫ్ ఇంచు కిందన మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసిన తర్వాత నేను కరువు స్కేల్తో రౌండ్ అయితే తీసుకున్నాను. ఈ కరువు స్కేల్ మనకి చాలా రకాలుగా ఉపయోగపడుతుంది. అండ్ ఇక్కడ వచ్చేసి నెక్ షోల్డర్ కలిపి నేను 5.7 ఇంచెస్ పెట్టాను కదా. ఈ చంక డౌన్ తీసుకునేటప్పుడు మాత్రం మనం హాఫ్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా తీసుకోవాలి. అంటే ఇక్కడ నేను 6.25 ఇంచీలకి అయితే మార్క్ చేశాను అనమాట. ఇలా 6.25 ఇంచీలకి మార్క్ చేశాను కదా. ఇప్పుడు మళ్ళీ ఈ ఎల్ షేప్ ఉంది కదా, మిడిల్లో అయితే కరువు స్కేల్ యూస్ చేసి రౌండ్ అయితే తీసేసుకుంటున్నాను. కరువు స్కేల్ చాలా బాగా ఉపయోగపడుతుంది. కొత్తగా టైలరింగ్ నేర్చుకునే వాళ్ళు కూడా ఈ స్కేల్స్ యూస్ చేసి ఈజీగా టైలరింగ్ అనేది నేర్చుకోవచ్చు. సో చూడండి, ఇక్కడ నేను నెక్ వైపు అయితే ఒక పావు ఇంచు డౌన్ పెట్టాను కదా, ఎందుకంటే మనం కటింగ్ చేసేటప్పుడు ఈ పావు ఇంచు కనుక డౌన్ పెట్టుకుంటే మనకి నెక్ షోల్డరు జారే ప్రాబ్లమ్స్ అయితే ఉండవు అనమాట. చాలా బాగా సెట్ అవుతుంది blouse. And half inch extra పెట్టాను కదా, అది ఖర్చులోకి వెళ్ళిపోతుంది మనకి. ఒకసారి ఈ ఖర్చు పోగా మనం చెక్ చేసామంటే ఆర్మ్ లూజ్ కరెక్ట్గా మ్యాచ్ అయిపోతుంది. సో ఇక్కడ ఎలా అయితే మార్కింగ్ చేసామో మార్కింగ్ మీదుగా కటింగ్ చేసుకుంటున్నాను. సో బ్యాక్ పార్ట్ కట్ చేయడం అయిపోయింది. బ్యాక్ పార్ట్ కట్ చేసిన తర్వాత ఫ్రంట్ పార్ట్ అయితే కట్ చేయాలి. ఫ్రంట్ పార్ట్ కట్ చేయడం కోసం ఉన్న క్లాత్లోని బ్యాక్ పార్ట్ని ఇలా క్రాస్గా పెట్టుకోవాలి. ఎందుకంటే మనం ఇక్కడ క్రాస్ కటింగ్ చేస్తున్నాం కదా, ఇలా క్రాస్గా పెట్టుకొని బ్యాక్ పార్ట్ ఎలా అయితే ఉందో చుట్టూ కూడా ఆ మార్కింగ్ మీదుగా మార్కింగ్ చేసుకోవాలి. మనం బ్యాక్ పార్ట్ ఆధారంగా చుట్టూ కూడా ఇలా మార్కింగ్ చేసుకుంటున్నాను. ఇక్కడ నేను అంటే రౌండ్ తిరుగుతుంది కదా, సో ఆ రౌండ్ దగ్గర అయితే మార్కింగ్ చేసుకోవట్లేదు, ఎందుకంటే మనకి ఫ్రంట్ నెక్ కొంచెం హైట్ వస్తుంది కదా అందుకోసమని. సో ఇలా తీసాను. తీసిన తర్వాత చూడండి, ఇక్కడ చంక రౌండ్ తిరిగిన చోట ఒక హాఫ్ ఇంచు డౌన్కి పెట్టి మార్కింగ్ చేసుకున్నాను. ఇలా మార్కింగ్ చేయడం వల్ల ఎందుకంటే ఫ్రంట్ పార్ట్లో మనకి లోతు వస్తుంది, అందుకోసం ఇలా మార్కింగ్ చేసుకోవాలి. మార్కింగ్ చేసుకోకపోతే ఫ్రంట్ పార్ట్లో మనకి ఉగ్గులు అవి రావడం అది జరుగుతుంది. సో అందుకోసమని ఈ హాఫ్ ఇంచు కిందకి తీస్తారనమాట. సో ఇలా తీసిన తర్వాత ఇక్కడ మనకి హైట్ ఎంత ఉందో చెక్ చేసుకోవాలి. ఇక్కడ నాకు 6.5 ఇంచీలు అయితే వచ్చింది. 6.5 ఇంచీల దగ్గర ఒక మార్కింగ్ అయితే చేస్తాను. ఇక్కడ ఖర్చు అది ఏం ఉంచుకొని అవసరం లేదు, కరెక్ట్గా షోల్డర్ దగ్గర నుండి 6.5 ఇంచీలకి మార్క్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా మార్క్ చేసిన తర్వాత స్కేల్తో ఇలా లైన్స్ అనేవి డ్రా చేసుకోవాలి వీడియోలో చూపించే విధంగా. ఇలా డ్రా చేసాం కదా, రౌండ్ షేప్ అయితే తీసుకోవాలి. రౌండ్ షేప్ తీసుకోవడం కోసం మళ్ళీ నేను ఇక్కడ కర్వ్ స్కేల్ యూస్ చేసి రౌండ్ షేప్ అయితే తీసుకున్నాను. ఇలా తీసుకున్న తర్వాత చూడండి, బ్యాక్ పార్ట్ మనకి టోటల్ హైట్ వచ్చేసి 15 ఇంచీలు. 15 ఇంచీల్లో 1.5 ఇంచ్ అయితే తీసుకొని మైనస్ చేసేయాలన్నమాట. మైనస్ చేసి 13.5 ఇంచీలకి అయితే నేను మార్క్ చేశాను total height front part. So ఇలా మార్కింగ్ చేసిన తర్వాత ఇక్కడ ఊక్సులు పట్టి వైపు మనకి ఆది బ్లౌజ్లో ఎంత అయితే వస్తుందో, అంటే షేప్ బెల్ట్ ఉంటుంది కదా, అంతవరకు ఎంత అయితే వస్తుందో అంత కొలుచుకొని దానికన్నా ఒక 1.5 ఇంచ్ అనేది ఎక్స్ట్రా పెట్టుకుంటే సరిపోతుంది. ఇలా పెట్టిన తర్వాత ఈ సైడ్ జాయింట్ చేస్తాం కదా, అటు సైడు ఎంత అయితే ఉంటుందో ఆది బ్లౌజ్లో దానికన్నా ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకుంటే సరిపోతుంది. ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఎలా అయితే మార్కింగ్ చేసామో ఆ మార్కింగ్ మీదుగా కటింగ్ చేసుకోవడమే. చాలా అంటే చాలా ఈజీగా కట్ చేసుకోవచ్చు. సో ఇప్పుడు మొత్తం అంతా కూడా ఎలా అయితే మార్కింగ్ చేసానో ఆ మార్కింగ్ మీదుగా కట్ చేస్తున్నాను. ఇక్కడ మనం లోతుగా మార్కింగ్ చేసాం కదా, ఆ లోతుగా మార్కింగ్ చేసిన దాని మీదుగా కట్ చేసుకోవాలి. అండ్ ఆ మిడిల్లో కనుక చిన్న టక్ ఇచ్చామనుకోండి మనకి ఈజీగా తెలుస్తుంది ఫ్రంట్ పార్ట్లో లోతు తీస్తామని. ఇప్పుడు front part, back part, hands ఇవన్నీ అయిపోయాయి. ఇంకా మనకి షేప్ బెల్ట్లు, నడుము పట్టి, క్రాస్ పీసులు ఇవైతే కట్ చేసుకోవాల్సి ఉందన్నమాట. ఫస్ట్ షేప్ బెల్ట్ కట్ చేయడం కోసం ఆది బ్లౌజ్లో షేప్ బెల్ట్ యొక్క హైట్ ఎంత ఉందో చెక్ చేసుకోవాలి. ఊక్సులు పట్టి వైపు అండ్ అలానే సైడ్ జాయింట్ వైపు కూడాను. నాకైతే ఒక సైడు 3.5 ఇంచీలు అండ్ ఇంకొక వైపు పావుతొక 3 ఇంచీలు అయితే పెట్టుకోవాలి. ఎందుకంటే ఖర్చుతో కలిపి యాక్చువల్ హైట్ వచ్చేసి ఒక సైడ్ 2.5 ఉంటే ఒక సైడ్ ఏమో పావుతక్కువ 2 ఇంచీలు అయితే ఉంది. దానికి నేను ఒక 1 ఇంచు 1 ఇంచు యాడ్ చేసుకున్నాను. ఖర్చులు పోగా మనకి ఎగ్జాక్ట్ హైట్ అయితే వచ్చేస్తుంది. ఇప్పుడు వీడియోలో చూపించే విధంగా షేప్ ఇచ్చుకొని కటింగ్ చేసుకోవడమే. షేప్ బెల్ట్లు అయితే కట్ చేస్తాం కదా, బ్యాక్ పార్ట్లో హెమ్మింగ్ చేయడం కోసం ఇలా కోరా పీస్ తీసుకున్నాం అనుకోండి చాలా బాగుంటుంది అసలు. అందుకోసమని నేను ఇక్కడ కోరా పీస్ని అయితే కట్ చేస్తున్నాను. ఇలా 2 పీసులు కాబట్టి ఎక్కువే ఉంటుంది, పర్లేదు. మెడకి హెమ్మింగ్ చేయడం కోసం క్రాస్ పీసులు అయితే తీసుకోవాలి, అందుకోసమనే క్రాస్ పీసులు కూడా కట్ చేస్తున్నాను. ఇవి డబల్ ఫోల్డింగ్ మీద ఉన్నాయి, అంటే డబల్ లేయర్ అనమాట. అందుకోసమే ఒక 2 కట్ చేసుకుంటున్నాను, సరిపోతుంది.
3 కట్ చేశాను, మొత్తం 6 పీసులు వస్తుంది, బ్లౌజ్కి సరిపోతుంది. సో ఇప్పుడు మొత్తం బ్లౌజ్ కటింగ్ అయితే అయిపోయింది చూడండి. ఇప్పుడు లైనింగ్ క్లాత్ అంతా కూడా కట్ చేయడం అయింది. ఇప్పుడు ఒరిజినల్ క్లాత్ మీద పెట్టి కటింగ్ చేసుకోవడమే. ఫస్ట్ అయితే హ్యాండ్స్ కట్ చేస్తాను, అందుకోసమనే ఒరిజినల్ క్లాత్ని కూడా డబుల్ ఫోల్డింగ్ చేశాను. నేను ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్న హ్యాండ్స్ ఉన్నాయి కదా, వాటిని పెట్టుకున్నాను డబుల్ ఫోల్డింగ్ మీద. ఇలా స్ట్రైట్గా కొంచెం ఎక్స్ట్రా క్లాత్ అయితే తీసుకున్నాను. మనకి జాయింట్స్ ఏమైనా ఉన్నా సరే సరిపోతుంది అనమాట అలా తీసుకోవడం వల్ల. ఇలా తీసుకున్నాం కదా, ఇప్పుడు చూడండి బ్యాక్ పార్ట్ కట్ చేస్తాను. బ్యాక్ పార్ట్ కట్ చేయడం కోసం ఫస్ట్ అయితే ఇది ఇలా అద్దుకుంటున్నాను, ఎందుకంటే కొంచెం ముడతలు ముడతలుగా ఉంది. ఇలా పెట్టుకున్న తర్వాత ఇక్కడే మనం చెక్ చేసుకోవచ్చు ఫ్రంట్ పార్ట్ కూడా సరిపోతుందో లేదో అనేసి. చూడండి నాకు చాలా సరిపోగా ఇంకా క్లాత్ అయితే ఉంది. కొన్ని కొన్ని బ్లౌజులు సరిపోవు కదా, ఇలా మిషన్ మీద పెట్టి కట్ చేస్తే మనకు తెలియదేమో అనుకుంటారు, అందుకోసమనే చూపిస్తున్నాను. ఇప్పుడు చుట్టూ కూడా ఒక హాఫ్ ఇంచ్ ఉన్నట్లుగా చూసుకొని కటింగ్ చేసేస్తున్నాను. ఇలా కట్ చేసిన తర్వాత ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ కూడా అంతే, చుట్టూ కూడా ఒక హాఫ్ ఇంచో 1 ఇంచో మీకున్న క్లాత్ని బట్టి పెట్టి కటింగ్ చేసుకోవచ్చు. నేను మొత్తం అంతా కూడా ఇలా కట్ చేసుకుంటున్నాను.
ఫ్రంట్ పార్ట్ అయిన తర్వాత షేప్ బెల్ట్లు కూడా సేమ్ అదే విధంగా కట్ చేసుకోవాలి. నేను బ్లౌజ్ అంతా కూడా కట్ చేసిన తర్వాత ఫ్యాబ్రిక్లో పెట్టి అంటించేసుకుంటాను. అంటించిన తర్వాత ఇది స్టిచ్చింగ్ చేసేటప్పుడు ఎంత ఫాస్ట్గా అయిపోతుందో మీకు కూడా చూపిస్తాను. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. అలాగే మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఫాలో అవ్వడం అయితే అస్సలు మర్చిపోకండి. Thank you for watching. Bye bye.